అక్షయ తృతీయని పురస్కరించుకుని కూకట్పల్లిలోని the Chennai shopping mall వివిధ రకాల ఆఫర్లను ప్రకటించింది. ఈ ఫెస్టివల్ ఆఫర్లను ప్రకటించడానికి ప్రముఖ యాంకర్ సుమా కనకాల ముఖ్య అతిథిగా వచ్చారు. బంగారు ఆభరణాల కొనుగోలుపై flat eight percent V A charges మాత్రమే వర్తిస్తాయని తెలిపారు. మహిళల్ని ఆకట్టుకునే విధంగా అద్భుతమైన నూతన కలెక్షన్లు the Chennai shopping mall కు సంబంధించిన ఇరవై షోరూంలలో అందుబాటులోకి తీసుకొచ్చామని నిర్వాహకులు తెలిపారు. ఇతర సమయాల్లో బంగారు ఆభరణాలపై ఒకటి నుంచి పదకొండు శాతం విఏ ఛార్జెస్ వర్తిస్తాయని తెలిపారు. ఎనిమిది శాతం కంటే ఒక్క శాతం ఎక్కువ విఏ ఛార్జెస్ తీసుకున్న వినియోగదారులు కొన్న బంగారాన్ని ఉచితంగా అందజేస్తామని నిర్వాహకులు వెల్లడించారు.
చెన్నై షాపింగ్ మాల్లో ఒక అద్భుతమైనటువంటి ఆఫర్ నడుస్తోంది. ఏంటంటే వన్ టు లెవెన్ పర్సెంట్ మాత్రమే విఏ ఛార్జెస్, అంటే వేస్టేజ్, మేకింగ్ ఇవన్నీ కలిపేసి ఇప్పుడు విఏ ఛార్జెస్ అంటున్నారు కదా, అది only one to eleven percent మాత్రమే. అలాగే అక్షయ తృతీయ సందర్భంగా మే మూడో తారీఖు నుంచి మే పదో తారీఖు వరకు ఈ విఏ ఛార్జెస్ని కూడా ఇంకా తగ్గించేశారు. One to eight percent flat. ఈ one to eight percent flat కన్నా ఒక్క రూపాయి కూడా మీకు పెరగదు. ఒకవేళ పెరిగినట్టయితే చెన్నై షాపింగ్ మాల్ యాజమాన్యం వారు చెప్పేది ఏంటంటే మీరు ఎంత బంగారం కొంటే అంత తీసుకొని వెళ్ళిపోవచ్చు అని. So only one to eight percent flat V A charges వేరే ఎక్కడా లేదు. ఇన్ కంపారిజన్ చేసుకోవచ్చు. జనరల్లీ ఏం చేస్తూ ఉంటారు అంటే ప్రైజెస్ బాగా పెంచేసి ఆ తర్వాత డిస్కౌంట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని చెప్తూ ఉంటారు. అది చేయట్లేదు. సెకండ్, అప్ టు ఒక ఇంత ఫోర్ పర్సెంట్ వరకు మాత్రమే అని చెప్పి ఆ తర్వాత ఈ ఛార్జెస్ ఆ ఛార్జెస్ ఫినిషింగ్లు అని చెప్పి ఫినిష్ చేసేస్తూ ఉంటారు. అది కూడా చేయటం లేదు. వన్ టు ఎయిట్ పర్సెంట్ అని ఏదైతే చెప్తున్నారో ఫ్లాట్, అది మాత్రం ఈ అక్షయ తృతీయకి ఖచ్చితంగా వర్తిస్తుంది.